మా తాత గొప్పడురా.
మా తాత గొప్పడువా?
మా తాత గొప్పడు అనకపోతే మెడ మీద మింగతా.
ఏందా మెడ మీద మింగతా? ఈ కర్ర తీసి కింద నుంచి తోపుతా.
మా తాత గొప్పడు, మా తాత గొప్పడు, మా తాత గొప్పడు.
వీళ్ళిద్దరు ఎందుకు కొట్టుకు చచ్చి పెట్టుకున్నారు? అర్జెంటుకి వెళ్ళి నరసింహ చెప్పాలి నేను. నరసింహ!
ఓయమ్మా! ఏమన్నావురా?
నరసింహ!
రే, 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 రే. నీ ప్యాంట్ తీసి అర్జెంటుగా నాకు చూపించు, నాకు చూపించు, నాకు చూపించు.
ఏం నరసింహ అంత మాట అన్నావా?
లేకపోతే ఈ నరసింహని పేరు పెట్టి పిలిచేంత పెద్దోడైపోయావా? ఇప్పుడు చెప్పురా ఏం జరిగిందో.
అన్నా, చిల్లడు పొల్లడు కొట్టుకున్నారని అక్కడ.
ఈ నరసింహన్న ఊర్లో ప్రజలు కొట్టుకోవడమా? జుజుబి తినిపిస్తా వాళ్ళకి జిలేబీ.
మా తాత గొప్పడు, మా తాత గొప్పడు, మా తాత గొప్పడు, మా తాత గొప్పడు.
ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా.
నరసింహ వచ్చాడు, నరసింహ చెప్పుకుందాం రా.
ఎందుకు కొట్టుకుంటున్నారో నాకు చెప్పండి రా.
మా తాత గొప్పడు ఒప్పుకోడు నరసింహుడు.
మా తాత గొప్పడని ఒప్పుకోవట్లేదు నరసింహ ఈయన.
ఇంతకీ మీ తాత ఏం చేస్తాడు? మీ తాత ఏం చేస్తాడు రా?
సముద్రంలో పైకి లేస్తల్లా, అవి లేపేది మా తాత నరసింహ.
పైకి లేచిన అలలు కిందకు మునుగ పెట్టేది మా తాతే నరసింహ.
మీ తాత గొప్పడు కాదు, మీ తాత గొప్పడు కాదు, మా తాత గొప్పడు రా.
అదెలా నరసింహ?
ఉదయాన్నే సముద్రం మీద సూర్యుడు అలా పైకి లేస్తాడు కదా, ఆ పైకి లేపేది మా తాతే. జుజుబి తినండ్రా మీరు జిలేబీ.